ఈ రోజైతే నెల్లూరులో ఉండే మురళీకృష్ణాలో అయితే నేను టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఫస్ట్ టైం నేను వీటిని టేస్ట్ చేయటం. ఎప్పుడు వేరే టేస్ట్ చేసేదాన్ని, ఈరోజు మాత్రం డిఫరెంట్గా తెప్పించాను. ముందుగా అయితే పొంగల్ మనకి ఆహ్వానం పలికింది. నైట్ 10 అయినా కూడా మనకి వేడి వేడి పొంగల్ అయితే అలా గీత అయితే వచ్చేసింది. మనం ఉత్తి పరోటా ఆర్డర్ చేసినాము. ఇంకోటి ఏంటంటే రవ్వ ఇడ్లీ. మీరు వెళ్ళకండి, ఫుల్ వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికైతే కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఇంకోటి సాంబార్ అయితే ఇచ్చినారు. పొంగల్ అయితే చూడండి ఎంత బాగుందో, వేడి వేడిగా ఆహ్వానం పలికేటట్టుగా జీడిపప్పు గీతో అలా ఉంది కదా. ఉత్తి పరోటా అండి, ఉత్తి పరోటా ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. బేసిక్గా మనం చెన్నై అలా వెళ్ళినప్పుడైతే ఇవి ట్రై చేస్తూ ఉంటారు, కానీ మా ఇంట్లో వాళ్ళు ఫస్ట్ టైం నేను మురళీకృష్ణలో ఉత్తి పరోటా చూడటం అంటే నిజంగా ఏందిరా ఈ పిల్ల ఎప్పుడు మురళీకృష్ణాన్ని పబ్లిష్ చేస్తుంది అనుకుంటారా? అనుకోబాకండి. ఇదైతే రవ్వ ఇడ్లీ అండి. ఉప్మా రవ్వ ఉంది కదా, బొంబే రవ్వ, దాంతో చేసిన రవ్వ ఇడ్లీ. ఫస్ట్ టైం అయితే నేను ఇది ట్రై చేయటం. ఇదైతే చాలా చాలా బాగుంది. మన ఉప్మా ఎలా ఉంటుందో అలాగా రవ్వ ఇడ్లీ చేశారండి. నోట్లో అలా పెట్టుకుంటే ఇలా వెళ్ళిపోతూ ఉంది. కంపల్సరీగా నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రవ్వ ఇడ్లీ మురళీకృష్ణలో ట్రై చేయండి. సహజ గుణాలు ఉన్నాయి అన్నట్టుగా మనకి జీడిపప్పు కాడి నుంచి మిరియాల దాకా, జీలకర్ర నుంచి ఆవాల దాకా, కొత్తిమీర నుంచి కరివేపాకు దాకా అన్ని సహజ గుణాలు. అలా సాంబార్లో మనం పొంగల్ని డిప్ చేసి ఇలా నోట్లో పెట్టుకుంటే నవనాడులు అల్లాడాలి టేస్ట్కి, అంత టేస్టీగా ఉంది. మాటల్లే మాట్లాడుకోవటం లేవు అన్నట్టుంది. ఉత్తి పరోటా అయితే వేరే లెవెల్ ఉంది. బేసిక్గా మనం చెన్నైలో ట్రై చేస్తున్నాము, కానీ నెల్లూరులో ఫస్ట్ టైం మనం మురళీకృష్ణలో ట్రై చేయటం అండి. ట్రై చేయండి, ఇది కూడా వెరీ టేస్టీగా ఉంది. ఎక్కడ మురళీకృష్ణలో హెవీ మసాలాలు అవి ఇవి వేసి ఏం చేయరు. వెజిటేరియన్ హోటల్ కాబట్టి ట్రై చేయొచ్చు. ఈ అల్లం చట్నీ ఉంది మామ, అలా ఉంది. నోట్లో పెట్టుకుంటే గుబ గియ్యమంటుంది, అంత టేస్టీగా ఉంది. కొబ్బరి చట్నీ అయితే మనం ట్రై చేయలే, ఎందుకంటే నైట్ కాదు, గ్యాస్ ప్రాబ్లం ఏమన్నా ఉంటుంది. చిన్నపిల్లవే కదా, మన గ్యాస్ ప్రాబ్లం ఏమంటావా? ఈరోజు రోగాలు రొక్కులకి చిన్నపిల్లేమి పెద్దోళ్ళేమి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర.